ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నేను నియమింపబోవు దినము రాగా వారు నావారై నా స్వకీయ సంపాద్యమై ఉందురు. తండ్రి తన్ను సేవించు కుమారుని కనికరించునట్టు నేను వారిని కనికరింతునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మలాకీ గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనము. ఒకరోజు రాబోతున్నది. ఆ రోజున మహా గొప్ప రాజైన యేసు శిరస్సు పైన ఉన్న కిరీటంపై ఎన్ని రత్నాలున్నాయో లెక్కించబడతాయి. తండ్రి తనకు అప్పగించిన వారంతా ఆ లెక్కలోకి వచ్చారా లేదా అని చూసుకుంటాడాయన. నా ప్రాణమా, నువ్వు యేసు కిరీటంలోని విలువైన రత్నాల్లోని ఒక రత్నంగా ఉంటావా? ఆయన నీకు విలువైన వానిగా ఉంటే నువ్వు కూడా ఆయనకు విలువైన వానిగా ఉంటావు. ఈరోజు ఆయన నీ వానిగా ఉంటే ఆయన నియమించిన దినంలో నువ్వు కూడా ఆయన వానిగా ఉంటావు. ప్రవక్త అయిన మలాకీ దినాల్లో దేవుని చేత ఏర్పరచబడిన ప్రజల సంభాషణలు దేవునికి ఎంతో ఆసక్తి కలిగించేవిగా ఉండేవట. అందుచేత ఆయన ఆ సంభాషణలను ఎంతో జాగ్రత్తగా వినేవాడట. ఆ సంభాషణలు ఆయన ఎంతగా ఇష్టపడేవాడంటే వాటన్నింటినీ ఆయన గ్రంథస్థం చేయించేవాడట. అలా వ్రాయబడిన గ్రంథాలన్నీ ఆయన గ్రంథాలయంలో భద్రం చేయించాడు. వారి సంభాషణలను బట్టి సంతోషపడ్డాడంటే వారిని బట్టి కూడా సంతోషపడ్డాడన్నమాట. నా ప్రాణమా, కొంచెం ఆగి ఈ ప్రశ్న వేసుకో. యేసు నా సంభాషణలను వింటున్నప్పుడు వాటిని బట్టి సంతోషిస్తున్నాడా? ఆ సంభాషణ దేవుని మహిమార్థంగా ఉంటుందా? సోదర విశ్వాసులకు ఆత్మీయ క్షేమాభివృద్ధి కలిగించేదిగా ఉంటుందా? నా ప్రాణమా, నిజం చెప్పు, నీ సంభాషణలు ఎలా ఉంటున్నాయి? యేసు ప్రభు కిరీటంలో రత్నాలుగా ఉండడానికి ఇవ్వబడిన అర్హత ద్వారా దీన దరిద్రులమైన మనకు ఎంత ఘనత అనుగ్రహించబడింది. పరిశుద్ధులందరికీ ఇలాంటి ఘనత కలుగుతుంది. వారు నావారని యేసు మనగూర్చి చెబుతున్నాడు. ఇప్పుడే కాదు, నిత్య జీవితంలో కూడా నా వారై ఉంటారని చెప్పుతున్నాడు. ఆయన మనలను కొన్నాడు, మనలను వెతకి కనుగొన్నాడు, మనలను తన రాజ్యంలో చేర్చుకున్నాడు, మనం తన స్వరూపంలోనికి మారేలా చెక్కుకున్నాడు. మనం ఆయన పూర్ణశక్తితో ఆయన ద్వారా ఆయన కొరకు ఆత్మీయ పోరాటం చేయాలంటున్నాడు.